Eroje guruvaram. ఈరోజు sayantram 6 గంటలలోపు పచ్చకర్పూరంతో ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా కలుగుతుంది. సహజంగా విష్ణుమూర్తికి పచ్చకర్పూరం చాలా ఇష్టం. అంతేకాదు వెంకటేశ్వర స్వామి వారికి కూడా పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. ఇక లక్ష్మీదేవికి కూడా పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. ఇలా సమస్త దేవతలకి పచ్చకర్పూరం అంటే ఇష్టం. ముఖ్యంగా పచ్చకర్పూరం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే మంచి సువాసన భరితంగా ఉంటుంది. కాబట్టి పచ్చకర్పూరం సకల దేవతలకి ఇష్టం. పచ్చకర్పూరం యొక్క సువాసన ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ నివసిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. మరి ఈరోజు పచ్చకర్పూరంతో చేసే పరిహారాన్ని చాలా స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే ఆడవారికి కానీ మగవారికి కానీ చేతిలో ఏ గుర్తు ఉంటే అతి త్వరగా లక్ష్మీదేవి కటాక్షంతో dhanavanthulu autharu ఇప్పుడు తెలుసుకుందాం. ఆ గుర్తు కానీ ఆడవారికి కానీ మగవారికి కానీ చేతిలో ఉంటే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. అలానే వారు ఎప్పటికైనా సరే dhanavanthulu అయ్యి తీరుతారు. ఎందుకంటే అది శాస్త్రపరంగా నిరూపించబడినటువంటిది, మన వేద పండితులు పురోహితులు కూడా చెబుతున్నటువంటిది. కాబట్టి ఈరోజు ఆ రెండు విషయాల గురించి చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక ఈరోజు గురువారం కాబట్టి గురువారం రోజు విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటాము. ఈ గురువారం రోజు మరి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి karpuramtho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ఈ పరిహారం చేస్తే ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు డెఫినెట్గా తొలగిపోతాయి. ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. సంపద మిమ్మల్ని వరిస్తుంది. సంపాదించే అనేక రకాల మార్గాలు తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లు ధనంతో నిండిపోతుంది. సిరి సంపదలకి ఏ రోజు లోటు అనేది ఉండనే ఉండదు. కాబట్టి పచ్చకర్పూరంతో పరిహారం ఏమిటో తెలుసుకుందాం. చాలామంది ఎంతో కష్టపడుతూ ఉంటారు, కానీ కష్టానికి తగిన ప్రతిఫలం ఉండదు. రూపాయి రూపాయి కష్టపడి శ్రమించి జమ చేసుకున్న సొమ్ము కూడా ఏదో ఒక రకంగా ఖర్చయిపోతూనే ఉంటుంది. ఇక వృధా ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి.
ఖర్చు పెట్టే సమయంలో అర్థం అవ్వదు, కానీ చివరికి మనకు ఏదైనా అత్యవసరమైనటువంటి దానికి డబ్బు అనేది లేనప్పుడు మనకు డబ్బు ఇంతకుముందు పెట్టింది అది అనవసరమైనది, ఇప్పుడు అత్యవసరమైనది అని తెలుస్తుంది. మరి అలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో మీ చుట్టుప్రక్కల ఉంటే గనక ఆ నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగించడానికి ఈ పచ్చకర్పూరం యొక్క పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఇక పరిహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఈరోజు సాయంత్రం 6 గంటల లోపు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. సాయంకాలాన్ని ఎందుకు చేసుకోవాలి అంటే లక్ష్మీదేవి సాయంకాలాన చేసే పరిహారాలకు తొందరగా సిద్ధింపజేస్తుంది. లక్ష్మీదేవి సాయంకాలం భూలోకానికి వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. కాబట్టి సాయంత్రం చేసే లక్ష్మీ పూజలు అయినా సాయంత్రం చేసే లక్ష్మీప్రదమైనటువంటి పరిహారాలైనా బాగా సిద్ధిస్తాయి. ఇక ఈ పరిహారం కోసమని ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. పసుపు రంగు వస్త్రంలో కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేయాలి. అలా వేసి దాన్ని చిన్న మూటలాగా కట్టండి. ఆ మూటని లక్ష్మీదేవి యొక్క పటం ముందు కానీ లేదా మీ పూజ గదిలో ఉత్తరం దిక్కున కానీ ఆ మూటను ఉంచండి. అలా ఉంచి ఆ మూటకు అనునిత్యం కూడా ధూపం వేయండి. ఇలా చేస్తే మీకు డబ్బు పరమైనటువంటి సమస్యలు అనేవి తొలగిపోవడం జరుగుతుంది. సంపద మిమ్మల్ని వరిస్తుంది, సంతోషంగా జీవించగలుగుతారు. ఇక అదేవిధంగా మీ అరచేతిలో ఏ రకమైనటువంటి గీత ఉంటే మీరు ఎప్పటికైనా ధనవంతులవుతారో ఇప్పుడు తెలుసుకుందాం. అరచేతిలో ఉండే రేఖలు అనేవి మన యొక్క భవిష్యత్తుని తెలియజేస్తున్నట్టు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు, పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అరచేతిలో మనకు చాలా రకాల రేఖలు అనేవి ఉంటూ ఉంటాయి. అందులో మనకు ముఖ్యమైనటువంటిది ధన రేఖ అని ఒకటి ఉంటుంది. అయితే మనకు ఉండే ప్రధాన 4 రేఖలు అంటే మనకు సహజంగా కంటికి కనిపించేవి 4 రేఖలు అనేవి ఉంటాయి. అందులో ఏదైనా ఒక దగ్గర ఏదైనా ఒక రేఖ ఎం లాగా కలిసి ఉంటే, అంటే మీ అరచేతిలో ఎం అనే గుర్తు ఎక్కడైనా సరే ఉంటే మీరు తప్పకుండా ఏ రోజుకైనా dhanavanthulu అయి తీరుతారు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ఈ రేఖ అనేది ఆడవారి చేతిలో ఉంటే గనక పెళ్ళయ్యాక ఆడవారికి ధనపరంగా బాగా కలిసి వస్తుంది అని, విపరీతంగా డబ్బు అనేది కలిసి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక ఆడవారికైనా మగవారికైనా మీ చేతిలో రేఖలు ఎక్కడైనా సరే ఎం అని కలిసి వస్తే మీరు డబ్బు బాగా సంపాదిస్తారు అని, అర్థం. కాబట్టి డబ్బుని బాగా సంపాదిస్తారు అని అర్థం ఉంది అంటే కష్టపడిన దానికి ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. చాలామంది మరి నా చేతిలో ఎం అని కలిసి వస్తుంది, నేను ఏ పని చేయకుండా డబ్బు కలిసి వస్తుంది అని ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చుంటే మాత్రం మీరు అసలు ఎప్పటికీ జీవితంలో ఎదగలేరు, ఉన్నత స్థాయికి వెళ్ళలేరు. మనకు ఒక మంచి అదృష్టకరమైనటువంటి రేఖ అనేది మన చేతిలో ఉంది అంటే ఆ రేఖకి మనము ఏ రకంగా కష్టపడితే మంచి ఫలితం వస్తుందో తెలుసుకోవాలి. అంటే ముఖ్యంగా మనం కష్టపడినప్పుడు ఫలితం అనేది అధికంగా ఉంటుంది. మనం ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం వస్తుంది అని గుర్తుంచుకోవాలి. అంతే తప్ప ఏ కష్టపడకుండా ఏ పని చేయకుండా ఖాళీగానే ఉండి కలిసి రావట్లేదు అంటే మాత్రం దానికి ఎవ్వరు ఏ శాస్త్రం అలానే ఏ జ్యోతిష శాస్త్రం కూడా ఏది చేయలేదు. కాబట్టి రేఖలు అనేవి అదృష్టాన్ని సూచిస్తాయి. మీకు అదృష్టం ఉంది, కానీ మీరు కష్టపడితే మహర్జాతకులు అవ్వగలరు. కాబట్టి ఎవరి కష్టం వారిది, ఎంత కష్టపడితే అంత ఫలితం. ఇక చాలామంది కష్టపడినా సరే ఫలితం అనేది ఉండదు. అలాంటి వారికి కూడా వారికి అదృష్టం లేదు అని కాదు, అలాంటి వారు మరికొంత ఎక్కువ కష్టపడితే ఇక మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ఫలితాన్ని పొందగలుగుతారు. ఎవరైనా సరే ఏదైనా సరే మన చేతికి అందాలి, మనం ఉన్నత స్థితికి వెళ్ళాలి అనుకునేవారు ముందు కష్టపడండి. కష్టపడాక ఫలితం కోసం ఎదురు చూడండి. అంతే తప్ప ఏ కష్టమూ లేకుండా ఫలితం కోసం చూస్తే మాత్రం అది జీవితాంతం చూస్తే మీ జీవితమే అయిపోతుంది తప్ప ఫలితం మాత్రం రాదు. కష్టం ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా, వృధా చేయకుండా కాలాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు సాగే వారికి విజయం, విజయలక్ష్మి ఎప్పుడూ మీ తోడే ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం మీ వెంటే ఉంటుంది. ఏ రోజుకైనా మీ కష్టం ఫలించి మీ జీవితంలో ఆనందకరమైనటువంటి రోజులు వస్తాయి. తప్పనిసరి మీ యొక్క కార్యసిద్ధి అనేది ఖచ్చితంగా విజయం సాధించి తీరుతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.